నమస్తే, welcome to our channel. నిన్న ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ జరిగిన సంగతి తెలిసిందే. మరి ఈ మ్యాచ్ లో ఇండియా ఘన విజయం సాధించిన సంగతి కూడా తెలిసిందే. ఈ మ్యాచ్ కి nara lokesh గారు వెళ్లారు. మరి దీనిపైన వైసీపీ వాళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో తెగ పోస్టులు చేస్తున్నారు. పప్పు నాయుడికి మరి రాష్ట్రంలో ఉన్న గ్రూప్ టూ అభ్యర్థుల ఆందోళనలు వినిపించడం లేదు, కానీ ఈ సమయంలో మ్యాచ్ ముఖ్యమా అంటూ వాళ్ళు సోషల్ మీడియాలో తెగ పోస్టులు చేస్తున్నారు. మరి గ్రూప్ టూ ఎగ్జామ్ ఎలా జరిగింది, అసలు గ్రూప్ టూ అభ్యర్థులను కూటమి ప్రభుత్వం పట్టించుకోలేదా, ఇటువంటి అంశాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనిపై పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Appasani Rajesh గారు. సార్ నమస్తే. సార్, ఏంటి సార్ అసలు రాష్ట్రంలో గ్రూప్ టూ సమస్య ఏంటి అసలు? మరి గ్రూప్ టూ పైన కూటమి ప్రభుత్వం అసలు పట్టించుకోలేదా? నిన్న మ్యాచ్ కి వెళ్తే సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళంతా కూడా nara lokesh గారిని పప్పు నాయుడు రాష్ట్రంలో సమస్యలు పట్టించుకోవట్లేదు, కానీ ఇప్పుడు మ్యాచ్ చూసే అంత అవసరం వచ్చిందా అన్నట్టుగా వాళ్ళు పోస్టులు పెడుతున్నారు. ఏంటి సార్ దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఇక్కడ గమనించుకోవాల్సింది రెండు అంశాలు. ఒకటి, గ్రూప్ టూ ఎగ్జామ్కి రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రికి ఏదైనా సంబంధం ఉందా? రెండోది, అసలు తన శాఖకి ఆ ఎగ్జామ్కి ఉన్న సంబంధం ఏంటి? మూడోది, ఇవాళ రాష్ట్రంలో మంత్రి హోదాలో ఉన్న మాత్రాన వేరే ప్రైవేట్ యాక్టివిటీస్కి అటెండ్ కావటం నేరమా? ఇక్కడ వీటిని ప్రస్తావిస్తుంది ఎవరు? వైసీపీ అఫీషియల్ పేజ్లో సాక్షాత్తు రాష్ట్ర మంత్రి గారిని ఉద్దేశించి పప్పు నాయుడు అని చెప్పని వ్యక్తిత్వహనానికి పాల్పడుతూ వ్యాఖ్యలు చేశారు. ఇక్కడ గమనించుకుంటే ఒక పక్క విశాఖపట్నానికి హుదూదు తుఫాను ముంచుకొస్తున్న సందర్భంలో నాడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు, అంటే ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అని అంటే leader of the opposition, leader of the అపోజిషన్ని CM in waiting అంటారు. అంటే ముఖ్యమంత్రి గారు ఆ పదవి నుంచి కనుక తప్పుకున్న పక్షంలో ఆ పదవిలోకి రావటానికి ఆస్కారం ఉన్న వ్యక్తిగా ప్రధాన ప్రతిపక్ష నాయకుడిని మెన్షన్ చేస్తారు. పార్లమెంట్లో అయితే leader of the opposition P M in waiting అంటారు, అసెంబ్లీలో అయితే లీడర్ ఆఫ్ the అపోజిషన్ని CM in waiting అంటారు. అటువంటి సీఎం ఇన్ వెయిటింగ్గా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు తాను ముఖ్యమంత్రి కావాలి అని కలలుగంటున్న రాష్ట్రానికి హుదూద్ అనే ఒక తుఫాను రూపంలో ఒక పెను రక్కసి ముంచుకొస్తున్నప్పుడు ఆయన చాలా నింపాదిగా కుటుంబ సమేతంగా హైదరాబాద్లో అవెంజర్స్ సినిమాకి వెళ్ళాడు. ఒక పక్క విశాఖపట్నాన్ని తుఫాను ముంచెత్తుతూ ఉంటే ఆయన ఇక్కడ కుటుంబంతో సినిమా చూస్తూ ఉన్నాడు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న గ్రూప్ టూ పరీక్ష సందర్భంగా ఆందోళన చెందుతూ ఉన్న కొందరు అభ్యర్థులు, అసలు ఈ ఆందోళనకు కారకులు ఎవరు? అసలు గ్రూప్ టూ అభ్యర్థులకి రోస్టర్ విధానం పట్ల అభ్యంతరం వ్యక్తం కావటానికి కారకులు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో విడుదల చేసిన రోస్టర్లో లేవనెత్తబడ్డ అభ్యంతరాలా? లేదు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికార బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ రోస్టర్ సమస్యని అభ్యర్థుల ముందుకు తీసుకొచ్చిందా? సమస్య సృష్టించింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. పైగా ఇవాళ పరీక్ష నిర్వహణ జరుగుతున్నది ఏపీపీఎస్సి అనే ఒక స్వతంత్ర సంస్థ ద్వారా, ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్. జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఏపీపీఎస్సి ద్వారా జరిగిన గ్రూప్ వన్ నియామకాల్లో అక్రమాలు చోటు చేసుకున్నాయని చెప్పని గౌరవ హైకోర్టు సింగిల్ బెంచి ఆ నియామకాలను రద్దు చేసింది. తర్వాత రోజుల్లో డివిజన్ బెంచి ఆ సింగిల్ బెంచి నిర్ణయాన్ని సస్పెండ్ చేసింది. కానీ వాస్తవంగా ఆ విధమైన ప్రయత్నాలకి బాధ్యులు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో నాడు ఏపీపీఎస్సీ చైర్మన్గా ఉన్న ప్రొఫెసర్ పిన్నమనేని ఉదయ్ భాస్కర్ గారిని నిస్సహాయులుగా మారుస్తూ నాడు మెంబర్ సెక్రటరీగా ఉన్న పిఎస్ఆర్ ఆంజనేయులు ఐపీఎస్ అధికారి, అతని చేత ఏపీపీఎస్సి గ్రూప్ వన్ వాల్యుయేషన్ని ఒకటికి రెండు సార్లు మూడు సార్లు జరిపించే ప్రయత్నం చేసింది ఎవరి పాలనా హయాంలో? ఏపీపీఎస్సిని భ్రష్టత్వం పట్టించిన పాలకులు ఎవరు? ఇవాళ ఏపీపీఎస్సి ద్వారా నియామకం చేపట్టబడి గ్రూప్ వన్ అధికారులుగా కొనసాగుతూ మొన్నటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా కొందరు ఈఆర్ఓలు వ్యవహరించారు అని చెప్పిన ఆరోపణలు రావడానికి బాధ్యులు ఎవరు? నూటికి నూరు పాళ్ళు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి నేడు జగన్మోహన్ రెడ్డి గారి హయాం దాకా ఏపీపీఎస్సిని సర్వనాశనం చేసి ఆ సంస్థ ద్వారా జరిగిన నియామకాల్లో పారదర్శకత ప్రశ్నార్థకంగా మారటానికి కారకులు ఆ రోజు తండ్రి కొడుకులు. అదే ఒరవడి చంద్రబాబు నాయుడు గారి పాలనా హయాంలో కూడా కొనసాగాలని వాళ్ళు కోరుకుంటున్నారా? ఇవాళ రోస్టర్ విధానం పట్ల అభ్యంతరంతో మార్చి పదకొండో తారీఖు హైకోర్టులో విచారణ ఉన్న నేపథ్యంలో హైకోర్టు విచారణ పూర్తయ్యే వరకు ఈ పరీక్షని వాయిదా వేయమని చెప్పని అభ్యర్థులు కొందరు డిమాండ్ చేస్తా ఉన్నది వాస్తవం. అదే సందర్భంలో ఎనభై నాలుగు వేల మంది అభ్యర్థులు ఆల్రెడీ హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్నారు అని అంటే వాళ్ళు పరీక్షకి సంసిద్ధంగా ఉన్నట్టుగానే భావించాల్సి ఉంది. ఇవాళ తొంభై రెండు శాతం మంది నిన్న పరీక్షకు హాజరు కావడం జరిగింది. అంటే పరీక్షకి సిద్ధంగా ఉన్నది తొంభై రెండు శాతం మంది. సహజంగా ఏ పరీక్షకైనా కూడా అంతకన్నా ఎక్కువ పర్సంటేజీ అటెండెన్స్ ఎక్స్పెక్ట్ చేయలేం. ఇటువంటి స్థితిలో nara lokesh దుబాయ్లో ఇండియా పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్కి హాజరయ్యాడు కాబట్టి అతని పప్పునాయుడు అని చెప్పని సంబోధిస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ సమస్య సృష్టించింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఆ సృష్టించిన సమస్యతోటి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు. ఎందుకంటే బాల్ ఏపీపీఎస్సీ కోర్టులోకి వెళ్ళిపోయింది.
ఏపీపీఎస్సి స్వతంత్ర సంస్థగా పరీక్షలు ఎప్పుడు నిర్వహించాలి అనేది ఏపీపీఎస్సి చేతిలో ఉంటుంది. ఇక్కడ ఒక అంశం గుర్తు చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజున ఆ రోజు స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా ఉన్న డాక్టర్ నిమ్మగడ్డ రమేష్ గారు కరోనా కారణంగా ఆ రోజు స్థానిక సంస్థల ఎన్నికలను వాయిదా వేస్తే ఒక ప్రెస్ మీట్ పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు నాటి స్టేట్ ఎలక్షన్ కమిషనర్కి కులాన్ని ఆపాదించి చంద్రబాబు నాయుడు గారితో సాన్నిహిత్యాన్ని ఆపాదించి విమర్శలు చేసిన తీరు చూసాం. కానీ ఆయన ప్రెస్ మీట్ పెట్టిన వారం రోజులకే సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వం భారతదేశం మొత్తం కూడా లాక్డౌన్ విధించడం జరిగింది. అంటే కరోనా మహమ్మారి ముంచుకొస్తున్న, అది సృష్టిస్తున్న విలయాన్ని కూడా గుర్తించలేని జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అలా గుర్తించి నిర్ణయం తీసుకున్న స్టేట్ ఎలక్షన్ కమిషనర్కి కులాన్ని ఆపాదించి విమర్శలు చేశాడు కదా. అంటే స్టేట్ ఎలక్షన్ కమిషన్కున్న అధికారాలను గుర్తించలేని జగన్మోహన్ రెడ్డి దాని ఇండిపెండెంట్ బాడీగా స్వతంత్రించి వ్యవహరించే ఒక రాజ్యాంగబద్ధ సంస్థగా దాని ఉనికినే గుర్తించని జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఎలా అయితే వ్యాఖ్యలు చేశాడో ఈ రోజు కూడా ఏపీపీఎస్సి అనేది ఒక రాజ్యాంగబద్ధ సంస్థ, ఆ సంస్థకి చైర్మన్ రాష్ట్ర ప్రభుత్వం నియమించవచ్చు, కానీ వారిని డిక్టేట్ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉండదు. వారిని తొలగించాలి అని అంటే అది ఒక రాష్ట్రపతికి మాత్రమే సాధ్యం. అటువంటి కనీస మాత్రపు విచక్షణ లేకుండా రాష్ట్ర ప్రభుత్వం అభ్యర్థన పరిగణలోకి తీసుకొని పరీక్ష వాయిదా వేయమని చెప్పని చెప్పినా కూడా already Guntur, Krishna, east and west Godavari జిల్లాల్లో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు అటువంటి నిర్ణయం తీసుకోవటం ద్వారా పట్టభద్రుల మనోభిప్రాయాల్ని రాజకీయ పక్షాలకు అనుగుణంగా మలిచిన విధంగా ఏపీపీఎస్సి వ్యవహరించినట్టు కాకూడదు అని చెప్పని కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉన్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వ అభ్యర్థిని పరిగణలోకి తీసుకోకుండా ఇప్పుడు ఇటువంటి నిర్ణయానికి సమర్థించడం మా విధానం కాదు అని చెప్పని వాళ్ళు స్వతంత్రించి ఒక నిర్ణయం తీసుకున్నారు, పరీక్ష కండక్ట్ చేశారు. అంటే ఇక్కడ ఏపీపీఎస్సి స్వతంత్రించి వ్యవహరించడాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆక్షేపిస్తున్నారు. ప్రభుత్వ పాలకుల ఆదేశాలకు లోబడే ఏపీపీఎస్సి వ్యవహరించాలి అని చెప్పని తన పాలనా హయాం నాటి ఆనాడు ఆయన అలవాటు చేసిన ప్రాక్టీస్ ఇప్పుడు కూడా కొనసాగాలి అనుకుంటున్నారు. కానీ స్వతంత్రించి వ్యవహరించగలిగే సంస్థల గౌరవాన్ని, ఉనికిని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రశ్నించదు, వాళ్ళ విధులలో జోక్యం చేసుకోదు. కేవలం వారికి ఒక అభ్యర్థన మాత్రమే పంపించగలిగింది. పరిగణలోకి తీసుకోవటం తీసుకోకపోవడం అనేది ఏపీపీఎస్సి డిస్క్రిషన్. వారి విచక్షణ మేరకు వారు పరీక్ష నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయించిన ప్రకారం తొంభై రెండు శాతం మంది అభ్యర్థులు పరీక్షకు హాజరయ్యారు.
ఎటువంటి వివాదం లేని దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి సోషల్ మీడియాలో అఫీషియల్ పేజీలో సాక్షాత్తు రాష్ట్ర మంత్రిని తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిని ఉద్దేశించి పప్పునాయుడు అని సంబోధించడం ద్వారా మా వైఖరిలో మార్పు లేదు, మేము ఇదే విధమైన వ్యక్తిత్వాలకే పాల్పడతాము అని చెప్పని వైసీపీ విధానాన్ని మరొకసారి స్పష్టం చేశారు. ప్రభుత్వ పరంగా రౌతు మెత్తనైతే గుర్రం మూడు కాళ్ళ మీద నడుస్తుంది. ఇవాళ కఠినమైన చర్యలు తీసుకోవడంలో కొంత ఉదాసీనత ప్రదర్శిస్తున్న నేపథ్యంలోనే చట్టం అంటే ఐదరు భయము భక్తి ఉండాల్సిన దగ్గర ఒక రకమైన బరితెగింపుతోటి వాళ్ళ వైసీపీ సోషల్ మీడియా వ్యవహరిస్తుంది. Vijayasai Reddy సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉన్న రోజుల్లో అయినా, గుర్రంపాటి దేవేంద్ర రెడ్డి సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉన్న రోజుల్లో అయినా, ఈ మధ్యకాలంలో సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు భార్గవరెడ్డి సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉన్న రోజుల్లో అయినా ఏ విధమైన వ్యక్తిత్వాలకు పాల్పడుతూ ఏ విధమైన జుగుత్సాకరమైన భాష వాడుతూ వచ్చారో, తనతో రాజకీయంగా విభేదించిన పాపానికి తన తోడబుట్టిన చెల్లెల వ్యక్తిత్వానికి కూడా పాల్పడ్డ జగన్మోహన్ రెడ్డి వైఖరి మరొకసారి nara lokesh విషయంలో ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం ద్వారా స్పష్టమవుతా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం చాలా వేగంగా స్పందించాలి. ఆ విధమైన వ్యాఖ్యలు చేసిన వ్యాఖ్యలకు బాధ్యులైన ఎవరి ఆదేశాలతో ఆ పేజీలో ఆ విధమైన వ్యాఖ్యలు చేశారో వారిని చట్టం ముందు దోషులుగా నిలబెట్టి తీరాల్సిందే. చట్టం అంటే ప్రభుత్వం అంటే భయాన్ని పరిచయం చేసి తీరాల్సిందే. nara lokesh వ్యక్తిత్వానికే భద్రత లేకుంటే ఇవాళ రాష్ట్రంలో ఉన్న సామాన్య పౌరులకి ఏ విధమైన రక్షణ కల్పించగలుగుతారనే ప్రశ్న తలెత్తడం ఖాయం. కాబట్టి ప్రభుత్వం చాలా నిశితంగా ఇటువంటి తప్పుల్ని గమనించాలి. అటువంటి తప్పులకి బాధ్యులైన వాళ్ళని ఐడెంటిఫై చేయాలి. చట్టం ముందు దోషులుగా ఎక్స్పోజ్ చేసి తీరాలి.
మరి ఇటువంటి వాటిపై ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.